melyna seeds రైతు మిత్రులకు నమస్కారం అండి. నా పేరు హుసేన్, melyna సీడ్స్లో పనిచేస్తానండి. మనం ప్రస్తుతం ఇప్పుడు నంద్యాల జిల్లా కోయిలకుంట్ల మండలం లింగాల అనే గ్రామంలో జమునా ఫీల్డ్లో ఉన్నాము. రైతులు పక్క ఊరు నుండి చున్నీకి వచ్చినారు. రైతు మాటలో ఈ jamuna one one six గురించి తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న.
నమస్కారం సార్.
అన్న మీ పేరునా?
నా పేరు సూర్యనారాయణ సార్.
సూర్యనారాయణ. మీ గ్రామం అన్న?
అవును సార్. మా గ్రామం పక్కనే వల్లంపాడు గ్రామం సార్.
వల్లంపాడు గ్రామం, మండలం
మండలం కోయిలకుంట్లే సార్ మాది.
ఇప్పుడు jamuna one one six చూస్తున్నారు కన్నా, మీ అభిప్రాయం ఏమి?
లేదు సార్, మేము ఈసారి అయితే ఇది సూపర్ టెన్ వచ్చేసి తొమ్మిది ఎకరాలు దాకా వేసినాము. ఇదే రకం మీ Jamuna one one six six వేద్దాం అనుకుంటున్నాను. ఇది jamuna one one six దీంట్లో కాయ సైజు ఎక్కువ ఉందని మా ఊర్లో కూడా జనాలు ఎక్కువ అంటే చూడ్డానికి మేము అదే పని మీద ఇక్కడికి వచ్చాము. మేము ఈ రైతులు అలా చూద్దాము. కాయ పొడవు బాగుంది, సైజు కూడా బాగుంది, కాయకుళ్ళు తక్కువ ఉంది, దీంట్లో వైరస్ మొక్కలు కూడా తక్కువనే కనపడుతున్నాయి అని ఆలోచనతో ఇక్కడ చూడ్డానికి వచ్చినాం సార్ మేము.
మరి మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టునే ఇక్కడ ఉందండి పొలము.
పొలం అయితే చాలా బాగుంది సార్. ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల దాకా ఈ కష్టకాలంలో ఈసారి నల్లి త్రిప్స్ ఎక్కువ అయినా కానీ పంట అయితే బాగా అద్భుతంగానే కా కాపు అయితే ఉంది సార్. ఇందులో ఆ బొబ్బ బొబ్బర బొబ్బర వైరస్ తట్టుకుంది.
బొబ్బరిని తట్టుకునిందా? మీరు చూస్తున్నారు కదా, బొబ్బరి కానీ తెగులు కానీ.
అలాగే వచ్చేసి వైరస్ మొక్కలు కూడా చాలా తక్కువ ఉన్నాయి సార్. ఇది కాయ సైజు అయితే కనుక రంగు కానీ సైజు చూడండి, ఇదిగో సైజు అయితే మామూలుగా తేజ అయితే కనుక దీని కాడికి ఇంకా చిన్న సైజులు ఉంటాయి, కానీ సైజు చాలా పెద్దగా ఉంది.
కాయ సైజు ఎలా ఉందండి? రంగు size
ఇది ఇది jamuna one one six చాలా అద్భుతంగా ఉంది.
one one nine centimetres ఉంటుందండి మనది. మన jamuna one one six అనేది నైన్ సెంటీమీటర్స్ ఉంటుంది. చిక్కటి గింజలతో మంచి ఎరుపు రంగుతో ఉంటుంది.
వెయిట్ కూడా బాగానే ఉంటుంది సార్.
అవుటింగ్ కూడా బాగా వస్తుందండి.
వెయిట్ కూడా బాగానే ఉంటుంది సార్. ఇంకొకటి మన చెట్టు చూసుకుంటే ఆరు వందల నుండి ఏడు వందల కాయ ఉంటుంది ఒక చెట్టుకు వచ్చేసి.
ఒక్క చెట్టుకు వచ్చేసి
మీరు కావాల్సింటే చూడి ఎంచుకోండి కూడా.
అసలు సార్ నా దగ్గర ఒక వీడియో ఏంది, చెట్టు ఇది బాగా సైజు బాగా తోడలెత్తు సైజులో ఒక రోజు వచ్చి వీడియో తీసుకొని పోయినా నేను. యూట్యూబ్ పూత అయితే విపరీతంగా వచ్చింది సార్. మల్లె తోట ఎట్టుందో నేను వీడియో కూడా పెట్టాను, అది చూడండి మీరు ఒకవేళ.
అవునవును,
అందుకని ఈ చేను ఈ పొలం చూద్దామని ఈరోజు వచ్చినాం సార్ మేము.
మీరు తృప్తి చెందుతున్నారన్న ఈ సీడ్ గురించి?
మేము చాలా తృప్తి చెందుతున్నాం సార్. సీడ్ అయితే అద్భుతంగా ఉంది, ఇది
రైతు వేసుకోదగ్గ ఇత్తనమా ఇది?
చాలా వేసుకోదగ్గ సైజు చూడండి. ఇదిగో మనం చెప్పేది మాటలు ఏం కాదు, ఇదిగో సైజు చూడండి, మీరే చూడండి ఇద్దరు మిత్రులారా, రైతు మిత్రులారా చూడండి. ఇదిగో తేజ అయితే మామూలుగా చూడండి ఇంత సైజు రాదు కదా, చూడు ఎంత సైజు వచ్చిందో కాయ, బాగుంది. నెక్స్ట్ ఇయర్కు నేను ఒక నాలుగు ఎకరాలు ఇదే రకం మీ Jamuna one one six six వేద్దాం అనుకుంటున్నాను.
Jamuna one one six ఇది.
రైతు మిత్రులు మీరు కూడా గమనించవలసిన విషయం ఏమంటే, ప్రతి ఒక్కరు మిరప వేస్తాము, తేజాలని వేస్తుంటారు.
అందరు
కానీ తేజాలంటే మనకు మంచి రంగు ఉండాలి, సైజులు ఉండాలి, జెండా పాటలో మొదటి రేటు పోవాలి. మనది మీరు మిగతా రైతులు కూడా కనుక్కోండి, జెండా పాటలో మొదటి రేటు పోతుంది, మంచి సైజు ఉంటుంది.
సైజు బాగుంది
ఎక్కువ లావు ఉన్నా కూడా తేజ కింద క్యాలిక్యులేట్ కాదు. ఇది మన తేజ ఎలా ఉండాలో అలానే ఉండాలి. కాబట్టి ఇప్పుడు ఈ రకం అయితే మీరు వేసుకోదగ్గ విత్తనమే.
సార్. మందులు ఏమన్నా నీళ్ళ మందులు కూడా కొంచెం తగ్గుతాయా దీనికి?
ఈ రకానికి
ఇది ఈ మొక్క ఈ సీడ్ అనేది టాలరెన్స్ వెరైటీ, వైరస్కి చాలా అంటే చాలా వరకు తట్టుకుంటుంది.
ఇది టాలరెన్స్ వెరైటీ అండి ఇది.
అందుకే మందులు కూడా చాలా తక్కువ పడతాయి మీకు.
నీళ్ళ మందులు పిచికారీ చేయడం తక్కువ.
పిచికారీ చేయడం చాలా తక్కువ పడుతుంది. ఇంకొకటి కాయకుళ్ళు కాయమచ్చ, ఇప్పుడు ఏ తేజ వెరైటీ చూసినా కూడా మొత్తం అదే, ఏ పొలాలు చూసినా మీరు కూడా వేసే ఉంటారు.
లేదండి.
వీటికి శక్తి అనేది ఎక్కువ రోగ
అసలుకు ఇందులో డ్యామేజ్ కాయ అనేది లేదు మిత్రులారా, రైతు సోదరులారా చూడండి. మనం మామూలుగా చూడండి, దో కింది నుంచి చూడండి సైజు, దో కింద నేల నుంచి వచ్చింది మామూలుగా కాపు అయితే, కానీ జుట్టు వరకు కాసింది కానీ డ్యామేజ్ కాయ మన మాటలలో చెప్పడం కాదు, ఇది డ్యామేజ్ కాయ అయితే లేదు చూడండి.
పై జుట్ల వరకు
కాపు అయితే అద్భుతంగా ఉంది, సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి.
హైటు ఎంత ఉందనుకుంటున్నారు ఇది?
హైట్ వచ్చేసి నాలుగు నుంచి ఐదు అడుగు, నాలుగున్నర అడుగు దాకా పెరిగింది అనుకుంటున్నాను నేను.
మీ నాలుగున్నర అడుగులు. సరే అన్న, మీరే
ఓకే అన్న, మీ అభిప్రాయాన్ని తెలిసినందుకు అన్న.
చాలా thanks సార్. మీరు
ధన్యవాదాలు.
ఇంకా మిగతా ఎవరైనా మీ
రైతు సోదరులు.